తిరుపతి ప్రజలారా, తస్మాత్ జాగ్రత్త. ఎందుకు అనంటే తాత ముత్తాతల కాలం నుంచి మీరు అనుభవిస్తున్న భూములు ఇకపై మీ భూములు అవునో కాదో తేల్చుకోవాల్సిన బాధ్యత మీదే. ఎందుకు అనంటే ఎప్పుడూ చూడని విధంగా ఈరోజు తిరుపతిలో ఎమ్మెల్యే మరియు కూటమి నాయకుల వాళ్ళ అనుచరులు, నాయకులు విపరీతంగా భూ కబ్జాలకి పాల్పడుతున్న సంఘటనలు ప్రతిరోజు మనం చూస్తూ ఉన్నాం. నిజంగానే తిరుపతి లాంటి మహాపుణ్యక్షేత్రంలో ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చిన వ్యక్తులు తిరుపతి వాసుల భూముల మీద పూర్తిగా కన్నేశారు. నిజంగా ఇదంతా చూస్తూ ఉంటే ఏ మూలన తాకినా ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కుమారులు, ఎమ్మెల్యే అనుచరులు, కూటమి నాయకులు, వారి అనుచరులు ఎక్కడ అంకణం భూమి కనిపించినా వదలని పరిస్థితి ఈరోజు తిరుపతిలో చూస్తూ ఉన్నాం. నిజంగానే ఎమ్మెల్యే గారిని ఒకటే అడుగుతున్నాం, మీరు ధృతరాష్ట్రునిలాగా తయారయ్యారు. ఎందుకనంటే ఆనాడు ధృతరాష్ట్రుడు తన కుమారులు అయినటువంటి కౌరవులు చేస్తున్నటువంటి అరాచకాలని, అన్యాయాలని తన కళ్ళు మూసుకుపోయిన ప్రేమతో అడ్డుకట్టలేక వాళ్ళని ఏ స్థితికి తీసుకెళ్ళినారో మనం గతంలో చూసాం. అలాంటిది ఈరోజు మీరు తిరుపతిని ఒక ధృతరాష్ట్ర పాలన కింద తీసుకొని వస్తున్నారు. మీ కుమారుల మీద ప్రేమ ఉంటే వాళ్ళని వేరే వేరే వ్యాపారాల్లో ఉంచాలి కానీ తిరుపతిలో కనిపించిన స్థలాల మీద, తిరుపతి వాసుల నివాసం ఉంటున్న గృహాల మీద వాళ్ళను పంపిస్తున్నారు అని అంటే ఇది నిజంగా ఎలా చూడాలి అని ఆర్ఎన్ శ్రీనివాసులు గారిని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మీ కుమారులు ఇన్ని అరాచకాలు చేస్తున్నా మీరు దాన్ని ఖండించక, వారిని కట్టడి చేయకుండా ఇలాగ తిరుపతి మీదకు వదిలేస్తే మీకు ఓటు వేసిన పాపానికి తిరుపతి ప్రజలు తమ భూముల్ని మీకు సమర్పించుకోవాలా, లేదా వాళ్ళు మీ ఆ భూముల్ని వదిలేసి ఇంకెక్కడికన్నా వెళ్ళిపోవాలనా? దీనికి సమాధానం ఆర్ఎన్ శ్రీనివాసులు గారే చెప్పాలి. మొన్నటికి మొన్న నారాయణపురంలో డైరెక్ట్గా భూబాధితులే ప్రెస్ మీట్ పెట్టి మీ కుమారులు, మీ అన్న కుమారులు చేస్తున్నటువంటి అరాచకాల మీద ప్రెస్ మీట్ పెట్టి చెప్తే దాని మీద మీ స్పందన సున్నా. మొన్నటికి మొన్న శివజ్యోతి నగర్లో మీ పిఏ వారి అనుచరులు భూ కబ్జా చేస్తే స్వయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే దాన్ని అడ్డుకుంటే మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి దాన్ని కూలదోయడం కూడా జరిగింది. మరి దాని మీద మీ స్పందన ఏంటి అని చూస్తే సున్నా. నిన్నటికి నిన్న ఎస్టీవీ నగర్లో ఒక ప్రైమ్ ఏరియాలో కొన్ని తరాలుగా నివాసం ఉంటున్నటువంటి వారి ఆధీనంలో ఉంటున్నటువంటి భూమిని మీ అనుచరులు, మీ అన్న కుమారుడి అనుచరులు అక్కడ అంతా వీరంగం సృష్టించి అరాచకం చేస్తే దాని మీద మీ స్పందన సున్నా. అంటే మీరు ఒకటే చెప్పండి, నీకు ఓటేసి గెలిపించిన పాపానికి తిరుపతి ప్రజలు వారి భూముల్ని మీకు సమర్పించుకోవాలా? ఇది మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా సూటిగా ప్రశ్నిస్తున్నాం. మరి ఇన్ని అరాచకాలు జరుగుతుంటే తిరుపతి ఎంఆర్ఓ గారు ఎక్కడున్నారో తెలియదు, ఆర్డీఓ గారు ఎక్కడున్నారో తెలియదు. దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్ వారి యొక్క స్పందన చూస్తే వారు ఏమైనారో తెలియదు. నిజంగానే అధికారులు అనే వాళ్ళు పూర్తిగా ఎమ్మెల్యే గారి కనుసనలో ఏమైనా పనిచేస్తున్నారా? ఈరోజు అసలు ఎంఆర్ఓ గారు ఇంత జరుగుతున్నా కూడా సంఘటనా స్థలానికి వెళ్ళి నిజ నిర్ధారణ చేయకుండా చోద్యం చూస్తున్నారు అని అంటే మీరందరూ కుమ్మక్కయ్యారా అనే అనుమానం తిరుపతి ప్రజలతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కలుగుతోంది. దీనిపైన వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, తగిన స్పందించకపోతే YSR Congress Party Tirupati భూ కబ్జాల మీద పెద్ద ఉద్యమం చేపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.